కెనడాలో అసలు బొమ్మలు ఉన్నాయి, ఆడవాళ్ళ బొమ్మలు, మగవాళ్ళ బొమ్మలు. డ్రెస్ వేసాడు మగవాళ్ళ మగవాడు మగవాళ్ళగా ఉంటాడు, ఆడదాని వేసి ఆడదానిగా ఉంటాడు.
హ్మ్.
శుభ్రంగా కంటిన్యూస్గా వాళ్ళు వాళ్ళ పట్టుకు ఎలాగ నువ్వు ఎలా తిరుగుతూ తిరుగుతుంటారు అన్నమాట.
హ్మ్. హుహు.
ఎలాగ తిరుగుతుంది, మా ఇష్టం మూర్తి ఉంచేసుకుని సెక్స్ చేయొచ్చు.
హ్మ్.
అలాగే మా ఆడవాళ్ళు కొంతమంది మా లెస్బియన్స్ ఉన్నారు, మా లేడీస్ ఉన్నారు అనుకోండి, మగవాళ్ళు బొమ్మ తీసుకుంటారు.
హ్మ్.
వాళ్ళు పొడుగు ఎంత పొడుగు అంటే పిన్ని సైజు పెట్టుకుంటారు.
హుహు.
రెండు మూడు రకాల మూడు నాలుగు నాలుగు రకాల పిన్ని సైజు పెడతారు.
సైజులు. హ్మ్.
సైజు పెట్టి పెట్టి పిన్నిస్ పెట్టి ఉంటుంది, దాన్ని తుడుతారు వాళ్ళు.
హ్మ్.
తుడిగి దాన్ని పెట్టుకుని దాని మీద పడుకుని సెక్స్ చేస్తారు. మగవాడిని పడుకుని ఇష్టం చేస్తారు, పైన పడుకుని ఆడించుకుంటారు, అని చేస్తారు.
హుహు.
ఆ రంగం మొత్తం బాడీ మొత్తం మనిషినే మనిషి మీద పడుకుని పెట్టుకున్నట్టు చేస్తారు అన్నమాట.
హ్మ్. అది మనిషిలాగా అనిపిస్తదది.
మనిషిలాగా ఉంటారు అన్నమాట. ఆ రంగం ఉంది.
హ్మ్.
సెక్స్ టాయ్స్ అన్ని రకాల అయితే మనకి మనకి ఫారిన్ కంట్రీస్లో కానీ ఇండియాలో not allowed. లే దానికి లైసెన్స్ లేదు, ఇండియాలో లైసెన్స్ లేదు, ఆంచేది లేదు.
హ్మ్. హ్మ్.
ఎవరైనా వెళ్ళినా పాయన వెళ్ళిన తెచ్చుకోవచ్చు, తెచ్చుకున్నా మరి కస్టమర్స్లో అలౌ చేస్తారో లేదో తెలియదు అలాంటి అవి.
హ్మ్.
కానీ ఎందుకంటే this not legally allowed in India.
Okay అండి.